జూన్ వెళ్ళిపోయింది, జూలై వచ్చేసింది. జూలై కూడా దాదాపు సగం నెల కంప్లీట్ అయిపోయింది. వాస్తవానికి వాతావరణంలో అప్పుడే భారీగా మార్పులు వస్తున్నాయి, నైరుతి ఋతుపవనాలు త్వరగా వస్తున్నాయి అని చెప్పి వాతావరణ శాఖ చెప్పింది. కాకపోతే ప్రస్తుతం జూలై వచ్చేసినా సరే ఈ ఎండ తీవ్రత అయితే తగ్గట్లేదు. ఇంకా అంటే వర్షాకాలంలో కూడా ఎండలా అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇది వర్షాకాలమా లేదంటే వేసవకాలమా అర్థం కాని పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో తాజాగా వాతావరణ శాఖ ఒక కీలక అంశం అయితే తెర మీద తీసుకొచ్చింది. ఇక నుంచి వరుసగా అల్పపీడనాలు రాబోతున్నాయట. 18వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కోస్తా అలాగే సీమల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేది. ఎందుకంటే ఇప్పటికే వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు కోస్తా అలాగే రాయలసీమ రైతులకు. ఇప్పుడు ఇది వాతావరణ శాఖ శుభవార్త చెప్పిందని చెప్పాలి. ఈ నెల 17 నుంచి రాష్ట్రంలో వర్షాలు విపరీతంగా కురవబోతున్నాయట. 18వ తేదీ నుంచి 3 రోజుల పాటు విస్తారంగా అలాగే అక్కడక్కడ భారీగా కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేది వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. గడిచిన 2 వారాలు మధ్య అలాగే ఉత్తర భారతాల్లో చురుగ్గా ఋతుపవనాలు అయితే రానున్నాయి. 2-3 రోజుల్లో దక్షిణాదిలో ఈ ఋతుపవనాలు బలపడబోతున్నాయట. పశ్చిమ పసిఫిక్లో బలపడిన ఋతుపవనాలు తీవ్రత అటు నుంచి బంగాళాఖాతా వైపు అయితే పయనిస్తోంది. ఈ నేపథ్యంలో బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు ఏర్పడతాయని, దీంతో దేశంలో మరోసారి ఋతుపవనాలు బలంగా ప్రభావితం చూపుతాయనేది వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆదివారం రాత్రి ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం సోమవారం బంగ్లాదేశ్ వైపు వెళ్లే క్రమంలో బలపడి వాయుగుండంగా మారిందట. ప్రస్తుతం కోల్కతాకు ఈశాన్యంగా 70 కిలోమీటర్ల దూరంలో వాయుగుండం ఉంది. మంగళవారానికి పశ్చిమ వాయువ్యంగా పశ్చిమ బెంగాల్ మీదుగా పయనించబోతోంది. మరోవైపు మధ్యప్రదేశ్, దానికి ఆనుకొని రాజస్థాన్లో ఏర్పడిన అల్పపీడనం సోమవారం నాటికి తీవ్ర అల్పపీడనంగా మారిందట ఆల్రెడీ. ఈ రెండింటి ప్రభావంతో ఋతుపవన ద్రోణి ఉత్తర భారతం వైపు పయనించడంతో మధ్య, తూర్పు, వాయువ్య భారతాల్లో భారీ నుంచి అతి భారీగా అక్కడక్కడ కుంభవృష్టిగా కూడా వర్షాలు కురుస్తాయట. అలాగే పశ్చిమ పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడిన అల్పపీడనాలు ఆగ్నేయ ఆసియా దేశాల మీదుగా పయనించి బలహీనపడిన తర్వాత వాటి అవశేషాలు బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తాయి అనేది. మొత్తానికి వచ్చే వారంలో కీలకంగా అటువంటి అవశేషం ఒకటి బలహీనపడి 17వ తేదీ తర్వాత నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది అనేది వాతావరణ శాఖ చెబుతోంది. దీనికి తోడు తూర్పు పడమర ద్రోణి ఒకటి కూడా విస్తరించిందట. వీటి ప్రభావంతో ఈ నెల 17 నుంచి అలాగే 18వ తేదీ నుంచి కూడా 17 భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. 18 నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. వరుసగా అల్పపీడనాలు అయితే ఏర్పడబోతున్నాయి అనేది భారత వాతావరణ శాఖ చెప్తోంది.